ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. పరమేశ్వరుని యొక్క ఆరాధనకు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు ప్రతిరోజు కూడా మనం వివిధ రూపాల్లో పరమేశ్వరుని అర్చించు, ఆరాధిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. అటువంటి పరమాద్భుతమైనటువంటి పరమేశ్వరుని యొక్క ఆరాధనకు ప్రతిరోజు మంచిదే. అట్లాగే మాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి ఏదైతే ఉంటుందో, అమావాస్య ముందున ఉన్నటువంటి బహుళ చతుర్దశి రాత్రి కాలంలో ఏదైతే ఉంటుందో ఆ రోజు మనం మాస శివరాత్రిగా చెప్తూ ఉంటాం. అటువంటి మాస శివరాత్రులు మనకు పదకొండు పూర్తయిన తర్వాత వచ్చేదే పన్నెండవది, దానిని మహాశివరాత్రిగా చెప్తూ ఉంటాం. అటువంటి మహాశివరాత్రి పరమాద్భుతమైనటువంటి ఫలితాలను కలుగచేస్తుంది. ఆయనను భోలాశంకరుడు అంటుంటాం. పెద్ద పెద్దగా ఆడంబరాలు అవసరం లేకుండా భక్తిగా శివ అని పిలిస్తే చాలు మనల్ని తరింపచేస్తుంటాడు, అనుగ్రహింపచేస్తుంటాడు. పరమమైనటువంటి భక్తితో ఒక పుష్పం సమర్పించిన, పరమమైనటువంటి భక్తితో స్వామివారికి నీరును సమర్పించినా సరే ఆయన సంతోషిస్తుంటాడు. ఆయన అభిషేక ప్రియుడు. మరి అటువంటి అభిషేక ప్రియుడిని అర్చించేటప్పుడు, పూజించేటప్పుడు పరమాద్భుతమైనటువంటి ఫలితాలను పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి సమయంలో ఎవరకు తోచినటువంటి విధంగా వారిని వారు వారు భగవంతుణ్ణి అర్చిస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. పరమేశ్వరుని అర్చించేటప్పుడు ఈ మహాశివరాత్రి రోజున చేయకూడనటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇప్పుడు తెలుసుకుని అటువంటి పొరపాట్లు జరగకుండా శివరాత్రి అభిషేకాలను పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. కాబట్టి ఆ పొరపాట్లు ఏవో ముందు మనకు తెలిసి ఉండాలి. ఏ పొరపాట్లు చేస్తే మనం శివుని అనుగ్రహానికి దూరం అవుతుంటామో అటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవటం అవసరమే కదా. మరి వాటిల్లో చూస్తే ముఖ్యమైనటువంటి పొరపాట్లు ఎన్నో ఉంటాయి, కానీ వాటిల్లో అతి ముఖ్యమైనవి మనం కొన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సూర్యోదయం అయిన తర్వాత ఈ శివరాత్రి రోజున నిద్రలేవకూడదు. సాధ్యమైనంత వరకు బ్రాహ్మీ ముహూర్తంలోనే మనం నిద్రలేచి చక్కగా అభ్యంగ స్నానం చేసి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కోరుతూ మనం భగవంతుని అర్చించేటటువంటి ప్రయత్నం చేయాలి.
ముందు రోజు రాత్రి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని పెట్టుకుని మరునాడు ప్రొద్దున్నే చక్కగా దేవతా మండపాన్ని మరి ఒకసారి శుభ్రం చేసుకుని రంగవల్లులతో స్వామివారికి దీపారాధన సమర్పణ చేసి మనకు తెలిసినటువంటి అర్చనో, అష్టోత్తరమో, అభిషేకము ఇవి భగవంతుని మనం అర్పణ చేస్తూ ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సూర్యోదయం దాటినా సరే అలానే నిద్రపోతూ ఉండటం అనేది చాలా చాలా దోషాలను కలగచేస్తుంది. భగవంతుని యొక్క అర్చన, పరమేశ్వరునికి అభిషేకం చేసేటప్పుడు ఇంకొక పొరపాటు జరుగుతూ ఉంటుంది. ఏమిటంటే నిర్లక్ష్యంగా ఏదో చేస్తున్నాం కదా అనేటటువంటి భావనతోటి అమర్యాదపూర్వకంగా భగవంతుణ్ణి మనం అర్చించకూడదు. అంతేకాకుండా మన శరీరంపై నుండి వస్తున్నటువంటి శ్వేత గ్రంథులు ఏవైతే ఉంటుంటాయో, చెమట ఏదైతే ఉంటుందో ఆ చెమట అనేది భగవంతుని పైన పడకుండా జాగ్రత్త మనం పడుతూ ఉండాలి. అట్లాగే తలంతా కూడా విప్పుకొని అపరిశుభ్రమైనటువంటి పరిస్థితుల్లో భగవంతుని మనం అభిషేకం చేయరాదు. స్త్రీలైనా సరే పురుషులైనా సరే మన వెంట్రుకలు భగవంతుని పైన కనుక ఆ అర్చన సమయంలో పడితే అది మహాదోషంగా ఉంటుంది. సాధారణంగా అటువంటి పరిస్థితుల్లో పితృదోషాలని చెప్తూ ఉంటారు. ఆ పితృదోషాలను మనం తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి కానీ ఇంకా పెంచుకుంటూ పోకూడదు. కాబట్టి తలను చక్కగా దువ్వుకోవటమో జడ వేసుకోవటమో తప్పనిసరి చేయాల్సిన పరిస్థితి. కాబట్టి అమర్యాదపూర్వకంగా నిర్లక్ష్యంగా భగవంతుని అర్చించడం కానీ, మన చెమట భగవంతుని పైన పడటం కానీ, మన యొక్క వెంట్రుకలు భగవంతుని మీద పడటం కానీ మంచిది కాదు. ఇది కూడా మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మనలో ఎంతో భక్తి ఉంటుంది, అది కాదనేది సత్యం. కానీ తెలిసి కొన్ని పొరపాట్లు కూడా జరుగుతుంటాయి, తెలియకుండా మరికొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. ఏమిటంటే మనం దేవాలయానికి వెళ్తూ వెళ్తూ దారిలో ఎక్కడో పాలు కొనుక్కోవటం, ఆ పాల ప్యాకెట్ను కొనుక్కొని వెళ్తూ ఉంటాం. ఇంటి నుండి ముందే వెళ్ళేటప్పుడు చక్కగా ఒక కలశము ఏదో ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ కలశాన్ని వెంట తీసుకొని ఆ కొన్నటువంటి పాల ప్యాకెట్ను మనం కట్ చేసి చక్కగా ఆ కలశంలో పోసి ఆ కలశం ద్వారా భగవంతునికి అభిషేకం చేయాలి. కానీ మనం తెలిసి తెలియక ఏం చేస్తున్నాం అంటే అట్నే దేవాలయానికి వెళ్ళి ఆ ప్యాకెట్ను ఒక పక్కకు కట్ చేసి ఆ ప్యాకెట్ని అలానే చేతిలో పట్టుకొని భగవంతునికి అభిషేకం చేస్తూ ఉంటాం. అందరికీ తెలుసు అని అందరికీ చేయాలని కానీ మనం వారిని నిందమోపటం మంచిది కాదు. తెలియకుండానే ఇలా ఇలాంటి పొరపాటు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా అటువంటి ప్లాస్టిక్ వస్తువులతో భగవంతునికి అభిషేకం చేసుకోవటం అనేది మానుకోవాలి.
ఆ తర్వాత అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుణ్ణి భక్తిపూర్వకంగా పరిశుభ్రమైనటువంటి ద్రవ్యములతో అభిషేకం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అభిషేకం చేసేటప్పుడు మన యొక్క ధ్యాస, మన యొక్క తపన, మన యొక్క భక్తి అంతా కూడా ఆ పరమేశ్వరుని పైన నిలుపుతూ ఉండాలి. ఒక పక్కకు మనం అభిషేకం చేస్తూ ఇంకొకటి పక్క వారితోటి మాట్లాడుతూ ఉండటం, మనం వచ్చిన పని భగవంతునికి అభిషేకం చేయాలి, ఆ పని వదిలిపెట్టి మిగతా అన్ని పనులు చేస్తూ ఉంటాం. అంటే అభిషేకం చేస్తూ పక్క వారితో మాట్లాడటం, వారు సైగలు చేయటము, వాళ్ళు ఏదో వస్తుంటే మనం ఏదో వస్తుంటే, ఇట్లా మన యొక్క దృష్టి అనేది పక్కకు జరిగిపోతుంటుంది. సాధ్యమైనంత వరకు అటువంటి పొరపాటు కూడా చేయకూడదు. మన చిత్తము, మన ఏకాగ్రత, మన భక్తి అంతా కూడా భగవంతునికి గౌరవంగా మనం వారికి సమర్పణ చేస్తూ ఉండాలి. కాబట్టి ప్లాస్టిక్ వస్తువులతో అభిషేకం చేసేటటువంటి ఏదైతే పొరపాటు ఉందో అది కూడా మనం నివారణ చేసుకోవాలి. అంతేకాకుండా తెలిసి తెలియక కొంతమంది నలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులను ధారణ చేసుకొని భగవంతునికి అర్చన చేయటం, అభిషేకం చేయటం చేస్తూ ఉంటారు. కాబట్టి స్వామివారికి అవసరమైనంత వరకు కూడా తెలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరించేసుకొని, లేదా పట్టు వస్త్రాల్లో వివిధ రూపాల్లో ఉన్నటువంటి ఆ యొక్క గంధం కలర్లోనో ఏదో ఒకటి పట్టు రూపంలో ఉన్నటువంటి వస్త్రాలను ధారణ చేసుకుని మనం ధరింప చేసుకుని భగవంతునికి అభిషేకం చేయాలి. నల్లటి వస్తువులను ధారణ చేసుకుని, నల్లటి వస్తువులను మనం ధరింప చేసుకుని భగవంతునికి అర్చన చేయకూడదు. కొంతమంది నలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరించుకుని పరమేశ్వరునికి అర్చన చేస్తే శని దోషాలు తగ్గిపోతాయని పొరపాటుతూ ఉంటున్నారు. అది అయ్యప్ప దీక్షా సమయంలో చేసేటటువంటి అభిషేకం వేరు, నిత్యము మనం ఇటువంటి సందర్భాల్లో చేసేటటువంటి అభిషేకం వేరు. కాబట్టి అది దీక్ష. ఇది మనం ప్రతిరోజు ఈ చేసేటటువంటి దీక్షను మనం భక్తిగా మనం స్వామివారికి అభిషేకం చేసుకుండాలి. కాబట్టి నలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులను మనం ఆ యొక్క అభిషేక కార్యక్రమంలో ఉపయోగించకూడదు. ఆ తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిద్రమత్తుతోటి భగవంతునికి అభిషేకం చేయకూడదు. చక్కగా మంచి భావనతోటి, మంచి శ్రద్ధతోటి మనం అభిషేకం చేస్తుండాలి. కాబట్టి అటువంటి పొరపాట్లు కూడా చేయకూడదు. ఆ తర్వాత శివునికి మనం మనం చేసేటటువంటి భక్తి, మనం చేసేటటువంటి శ్రద్ధ, ఆయనకు అర్పణ చేసేటటువంటి ఆ పూజ ఆరాధన చాలా గౌరవంగా ఉండాలని మనం చెప్పుకున్నాం. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు పరిశుభ్రమైనటువంటి వస్తువులను మనం, ద్రవ్యాలను మనం అభిషేకంలో వాడాలి. కాబట్టి స్వామివారికి సమర్పించేటటువంటి పుష్పాలు కూడా చాలా చక్కగా ఉండే జాగ్రత్తలు మనం తీసుకోవాలి. నిర్లక్ష్యంగానో, వాడిపోయిన పూలను లేదా ఎక్కడో క్రింద పడినటువంటి పూలను తీసుకొచ్చి మనం పుష్పాలను తీసుకొని అమర్యాదపూర్వకంగా భగవంతునికి సమర్పణ చేయకూడదు. కాబట్టి వాడిపోయినటువంటి పువ్వులను మనం అభిషేకానికి వినియోగించడం అనేది మంచిది కాదు. మీ దగ్గర ఒక్క పుష్పం ఉన్నా సరే చక్కగా మీరు చాలా ఆ మంచి రూపంలో ఉన్నటువంటి ఆ పుష్పాలను తీసుకొచ్చి స్వామివారికి అర్పణ చేయాలి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటిది ఆ శివారాధనలో మనం గమనిస్తూ ఉండాలి. పుష్పాలను మనం తెచ్చేటప్పుడు ఎంతైతే జాగ్రత్తగా భక్తిగా వాడిపోకుండా మనం శ్రద్ధ తీసుకుంటూ ఉంటామో, అంతేకాకుండా అవకాశం ఉన్నంత వరకు మీ చేతనైనంతగా మీరు మీ డబ్బుతోటి పుష్పాలను కొనుక్కోవటం లేదా మీ ఇంట్లో పెరట్లో ఉన్నటువంటి పుష్పాలను తేవటంలో తప్పులేదు. కానీ మనం దారిలో వెళ్తూ ఎవరో ఇంటి ముందు పుష్పం ఉంటే వారికి తెలియకుండా, వారు చూడకుండా కొంతమంది కోసేసుకుని అవి బ్యాగులో వేసుకుని వెళ్ళి గుడికి వెళ్ళి అభిషేకం చేస్తుంటారు, అర్చన చేస్తుంటారు, స్వామివారికి సమర్పణ చేస్తుంటారు. కాబట్టి ఒకరి వస్తువులను మనం దొంగతనం చేసినటువంటి భావన అక్కడ వస్తుంది. కాబట్టి వేరొకరి తోట నుండి కానీ వేరొక ఇళ్లలో నుండి కానీ వారికి తెలియకుండా మీరు పుష్పాలను కోసుకు వెళ్ళి ఆ యొక్క పరమేశ్వరుని అర్పించడం కూడా పొరపాటే. మీకు తప్పదు, అవకాశం ఉన్నంత వరకు బయట కొనుక్కోండి. లేదు ఎదుటి వాళ్ళను అడిగి వారి యొక్క అనుమతితోటి వారి చేత పుష్పాలను తీసుకోండి, పుణ్యం మీకు వస్తుంది, వారికి కూడా వస్తుంది. కానీ వారు చూడట్లేదు అని చెప్పేసి వారి పెరట్లో దూరం లేకపోతే వారి గోడ మీద నుంచే తెలియకుండా కామ్గా పుష్పాలను కోసేసుకుని బ్యాగులో వేసుకొని మనం దేవస్థానం వెళ్ళి స్వామివారికి అర్పణ చేస్తే మనము పుణ్యాన్ని పొందకపోగా పాపాలను మూటగట్టుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి అటువంటి పొరపాట్లు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నంతలో భక్తిగా శ్రద్ధగా మీ చేతనైనంతగా మీ భక్తిని స్వామివారికి ప్రకటించండి. ఏమి లేకున్నా, మీ దగ్గర ఏమి ద్రవ్యం లేదు, ఏ పుష్పం లేదు, ఏమీ లేదు, కూర్చొని ఓం నమః శివాయ అంటూ భావన చేసినా సరే దేవాలయంలో కూర్చొని ఓ పక్క కూర్చొని అభిషేకం, లోపల అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఎట్లాగో పంతులు గారు సంకల్పం చెప్తుంటారు, మమ అని చెప్పమని, మీ గోత్రం చెప్పుకొని మీ పేరు చెప్పుకొని మమ అని క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యేశ్వర్యాభివృద్ధ్యర్థం భవానీ శంకర స్వామి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ దేవాలయానికి ఉన్నటువంటి పేరు అని చెప్పి శివాభిషేక పూజ కరిష్యే అని చెప్తూ ఉంటారు. మమ అనే భావన ఏంటంటే ఆ స్వామివారు చేసేటటువంటి ఆరాధన మీరు కూడా చేస్తున్నటువంటి భావన వస్తుంది. కాబట్టి మీ దగ్గర ఏ ద్రవ్యం లేకున్నా, మీ శక్తి సరిపోకున్నా ఒక పక్క కూర్చొని ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే పరమాద్భుతమైనటువంటి లీలలను ప్రసాదించేటటువంటి ఆ భోళాశంకరుడి యొక్క దివ్య వైభవోపేతమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. కాబట్టి సాధ్యమంత వరకు పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతూ ఉన్నదానిలో మీరు మీ భక్తిని స్వామివారికి ప్రకటించండి. ఆ పరమేశ్వరుడు మనందరినీ కరుణిస్తాడు, అనుగ్రహిస్తాడు. స్వస్తి.